దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో పలికిన ఆరో మాటను గురించి తెలుసుకుందాం. ఆ మాట ద్వారా మనము ఎలా నేర్చుకోవాలి, ఎలాగ ప్రవర్తించాలన్న విషయము లేఖన ప్రకారం తెలుసుకొని అలాగ నడుచుకున్నటకు మనం ప్రయత్నం చేద్దాం. ఈరోజు సిలువలో పలికిన ఆరో మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనము. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి ఆత్మను అప్పగించెను. తనకివ్వబడిన పనిని ప్రభు అయిన క్రీస్తు సమాప్తి చేసి ఉన్నాడు. ఏ పని తండ్రి కుమారునికి అప్పగించాడో ఆ పనిని సంపూర్ణము చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి చిత్తాన్ని సంపూర్ణం చేశాడు. తండ్రి ఒక ప్రణాళిక ప్రకారము ఈ భూలోకానికి మానవ రూపంలో పంపిన తన కొడుకు ద్వారా ఏదైతే చెప్పాడో అది నెరవేర్చుటకు సమాప్తి చేశాడు. చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనము. యేసు వానిని చూసి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు నా తండ్రి పంపిన చిత్తాన్ని నెరవేర్చటానికి నేను ఆరాటపడ్డాను, ప్రయాసపడ్డాను, ఆ పని ఎందే గురి కలిగి ఉన్నాను, నిరీక్షణ కలిగి ఉన్నాను. నాకు తండ్రి చిత్తం నెరవేర్చటమే నాకు ఆహారమై ఉన్నది అని క్లారిటీగా ప్రభు అయిన క్రీస్తు మనకిక్కడ చెప్తున్నాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికే వచ్చాడు. తండ్రి చిత్తము నెరవేర్చుట కొరకే ప్రభు అయిన క్రీస్తు కల్వరి శిలువలో రక్తాన్ని ప్రోక్షించాడు. అలాగనే ధర్మశాస్త్రాన్ని సంపూర్ణం కూడా చేశాడు. తండ్రి చిత్తం అదే, ధర్మశాస్త్రాన్ని సంపూర్ణము చేయని. పాత నిబంధన కాలంలో పాపము చేసిన వాడు ఒక గొర్రెనో పొట్టేలునో బలి ఇస్తాడు, ఆ పాప ప్రక్షాళన అయిపోద్ది. మరలా వెళ్ళి మరలా పాపం చేస్తాడు, మరలా వచ్చి బలి ఇస్తూ ఉన్నాడు. ఇది క్రమం కాదని తెలుసుకున్న తండ్రి ఎవరి ద్వారా ఈ పాప క్షమాపణ కలుగుద్ది అని మానవుడై ఉండాలి, మానవ శరీరమై ఉండాలి, మానవ రక్తమై ఉండాలని కన్యక మరియ గర్భములో పరిశుద్ధాత్మతో ప్రభు అయిన క్రీస్తును జన్మింపజేసి ఆయన ప్రణాళికను నెరవేర్చుకొని ధర్మశాస్త్రాన్ని సంపూర్ణం చేశాడు. అది ఎక్కడుందో చూద్దాం. రోమాపత్రిక 10వ అధ్యాయము 4వ వచనము. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ఎప్పుడైతే క్రీస్తు కల్వరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి రక్త ప్రోక్షణతో తాను సమాప్తి అయ్యాడో ధర్మశాస్త్రమును కూడా సంపూర్ణము చేశాడని మనకి ఇక్కడ లేఖనాలు తెలియపరుస్తున్నాయి. ధర్మశాస్త్రాన్ని సంపూర్ణం చేశాడు. మన పాపాలన్నిటినీ కూడా క్షమించాడు. మన పాపాలన్నిటినీ కూడా ప్రక్షాళన చేశాడు. ఒకేసారి ప్రక్షాళన చేశాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ధర్మశాస్త్రాన్ని పాటించుట అని కాదు, కానీ విశ్వాసము ద్వారానే దేవుని చెంతకు చేరగలము అని లేఖనాలు చెప్తున్నాయి. ధర్మశాస్త్రము పాత నిబంధన కాలానికి చెంది ఉన్నది. విశ్వాసము అనబడే శాస్త్రము కొత్త నిబంధనకు తెలియబడి ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రం వలన కాదు, ధర్మశాస్త్రాన్ని ఆయన సంపూర్ణం చేసేసాడు, అవి పాటించకూడదు. కొత్త నిబంధన విశ్వాసం మూలంగానే మనం దేవుని చెంతకు వెళ్ళగలం. ఇంకోటి ఏంటంటే విమోచన కార్యాన్ని కూడా సంపూర్ణం చేశాడు. విమోచన కార్యాన్ని కూడా సంపూర్ణం చేశాడు. అది ఎక్కడుందో చూద్దాం. ఎఫెసీకి రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనము. ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములను క్షమాపణలకు కలిగి ఉన్నను. దేవునికి మహిమ కలుగునగాక.
ఆయన రక్తము ద్వారానే మనకు విమోచన, ఆయన రక్తము ద్వారానే మన అపరాధములు అంటే పాపములు కానీ, మన దుష్ట క్రియలు కానీ, మన లోక సంబంధమైన ఆలోచనలు కానీ సమస్తము ఆయన ప్రవచనము ద్వారా సమస్తం చేశాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, సిలువ రక్తముతోటే మనకు పాప క్షమాపణ, ప్రభు అయిన క్రీస్తు రక్తముతోటే మనకు పాప క్షమాపణ. కనుక మన పాపములను కూడా సమాప్తి చేయబడి ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆరో మాట ద్వారా, యేసుక్రీస్తు సిలువలో పలికిన ఆరో మాట ద్వారా తండ్రి చిత్తము సంపూర్ణంగా నెరవేర్చాడు, ధర్మశాస్త్రాన్ని సంపూర్ణం చేశాడు. అలాగే మన పాప హేయమ క్రియలన్నీ కూడా విమోచన కార్యాల్ని సంపూర్ణం చేశాడు. కాబట్టి ఇక నుంచి మనము ధర్మశాస్త్రాన్ని పాటించవలసిన పని లేదు. విశ్వాస మూలంగానే మనము కృపలోనే ఉన్నాం కనుక విశ్వాస మూలంగానే మనము ముందుకెళ్ళాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ నేర్చుకొని విశ్వాస మూలంగా ప్రభువైన యేసుక్రీస్తు మన కోసము కల్వరి శిలువ రక్తాన్ని కాల్చివేసి తాను చనిపోయి సమాధి చేయబడి మరలా తిరిగి లేచాడు కనుక మనము ఆయన్ని ఎల్లవేళలా విశ్వాస మూలంగా, నిరీక్షణ మూలంగా గురి కలిగి మనము బ్రతికినట్లయితే తప్పనిసరిగా మన కోసం పరలోకంలో ఈవులుంటాయి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, నా తండ్రి, నా ఆత్మను నీకు అప్పగించుచున్నానని చెప్పి సంపూర్ణం చేసి ఉన్నాడు నా తండ్రి. నాయనా, తండ్రి చిత్తము సంపూర్ణం చేసి ఉన్నాడు. అలాగే ధర్మశాస్త్రాన్ని సంపూర్ణం చేసి ఉన్నాడు. అలాగే మా పాప కార్యములన్నీ, విమోచన కార్యములన్నీ కూడా సంపూర్ణం చేసి ఉన్నాడు తండ్రి. ఇక నుంచి నాయన నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకొని విశ్వాసపరంగా నిన్ను చేరుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.